గోవిందా గోవిందా.
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ కలుషిత లడ్డూలో వేసే నెయ్యి కలుషితం అయిందని చెప్పి రిపోర్ట్స్ రావడం చాలా బాధాకరం. దీని మీద రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు, మా పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు మా పిఠాపురం నియోజకవర్గ ప్రజల యొక్క కుటుంబ సభ్యుడైన మా అభిమాన నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. దానికి మద్దతుగా ఆయన కుటుంబ సభ్యులైన మేమందరూ కూడా పిఠాపురం నియోజకవర్గం నుంచి దీంట్లో పాలు పంచుకోవడం మాకు చాలా సంతోషకరం. గత వైసీపీ ప్రభుత్వం చేసిన అనేక అరాచకాల్లో ఈ లడ్డూ కలుషితం అన్నది అరాచకం కాదు, మహాపాపం. ఆ పాపం కేవలం ఆ ప్రభుత్వానికే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి, అదేవిధంగా దేశంలో వెంకటేశ్వర స్వామిని కొలిచే వాళ్ళకు అందరికీ కూడా వస్తుంది. కాబట్టి దాని నుంచి కొంచెమైనా సరే మనకి ప్రాయశ్చిత్తం రావాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేస్తున్నారు. దానికి మద్దతుగా మేమందరూ కూడా ఈరోజు పిఠాపురంలో చేస్తున్నాం. ఈరోజు ఏడవ రోజుకి ఈ దీక్ష చేరింది. అదేవిధంగా ఇటువంటి ఏదైనా సరే అన్ని మతాలని కూడా మనం గౌరవించుకోవాలి, మన మతాన్ని మనం కాపాడుకోవాలి అదే అని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం. ఆయన కులమతాలకు అతీతంగా ఆలోచించే వ్యక్తి, కానీ ధర్మాన్ని తప్పుదోవ పట్టిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదనే విధంగా ఆయన దీక్ష చేస్తున్నారు. ఒక్క విషయం ఏంటంటే, దీనికి కేవలం హిందువులే కాకుండా అన్ని మతాల వారు కూడా అయ్యో పాపం తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఇంత పాపానికి ఒడిగట్టారా అని చెప్పేసి ఈరోజు వైసీపీ ప్రభుత్వాన్ని తిట్టుతున్న పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో నెలకొంది. ఇందాక మనకి మన ఏపీ టిడ్కో చైర్మన్ అజయ్ గారు చెప్పారు, ధర్మో రక్షిత రక్షిత అన్నారు. ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మం మనం రక్షిస్తుంది. ఈరోజు సనాతన ధర్మాన్ని రక్షించాలి. మన భారతదేశానికి ఆ పేరు వచ్చిందే ఈ హిందూ దేశం కింద పేరు. కానీ ఇక్కడ అన్ని మతాల వారు, అన్ని కులాల వారు కూడా చాలా సంతోషంగా ఒక అన్నదమ్ముల్లాగా, ఒక కుటుంబ సభ్యుల్లాగా మనం మెలిగే పరిస్థితి ఉంది. తిరుపతిలో జరిగిన విషయానికి కేవలం హిందువులే కాకుండా అన్ని మతాల వారు కూడా చాలా బాధపడుతున్న వైనం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. కాబట్టి కేవలం వైసీపీ వారే కాకుండా ఎవరు కూడా ఇటువంటి దుస్సాహసాలు చేయకూడదు. ప్రతి మతాన్ని, ప్రతి ప్రాంతాన్ని మనం పరిరక్షించుకోవాలి, హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి. అదేవిధంగా ముస్లిం సోదరులు మనం అందరూ కూడా హక్కును చేర్చుకోవాలి. క్రిస్టియన్ సోదరుల్ని అందరినీ కూడా మనం అందరూ కూడా కలిసి ఒక అన్నదమ్ముల్లా భారతదేశంలో కుటుంబ సభ్యుల్లో మనం అందరూ వెళ్ళాలని చెప్పేసి ఈ దీక్షకి మేము పూర్తి మద్దతుగా పిఠాపురం నియోజకవర్గం అందరూ కలిసి ఇస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ గోవిందా.